తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అత్యధిక వరి ఉత్పత్తి సాధించింది. ఈ ఏడాది రెండు వందల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి జరిగిందని, మిగులు బియ్యాన్ని ఫిలిప్పీన్స్కి ఎగుమతి చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నామని తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. సన్న రకాలకు బోనస్ అందిస్తామని, ప్రతి గింజను కొనుగోలు చేస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. రైతుల కృషి, అనుకూలమైన వాతావరణ పరిస్థితులు, ప్రకృతి సహకారం, కొత్త వరి రకాలు అందుబాటులో ఉండడమే ఈ దిగుబడికి కారణమని ఆయన తెలిపారు. రైతాంగాన్ని ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని రైతాంగానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని సన్న రకాలకు క్వింటాకు ఐదు వందల బోనస్తో పాటు ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రజల స్థానిక అవసరాలకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సన్న బియ్యం పంపిణీ కోసం ఉద్దేశించిన బియ్యం కేంద్ర నిల్వల కోసం అరవై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం కేటాయించిన తర్వాత కూడా రాష్ట్రంలో ఇంకా యాభై నుంచి అరవై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం మిగులు ఉంటుందని మంత్రి వెల్లడించారు. ఈ మిగులు ధాన్యాన్ని ఫిలిప్పీన్స్కు ఎగుమతి చేయడానికి అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్టు ఆయన తెలిపారు. ఈ ఒప్పందంలో భాగంగా ఏడాదికి పది లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు బియ్యాన్ని ఎగుమతి చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. వీటికి ఫిలిప్పీన్స్లో అధిక డిమాండ్ ఉందని మంత్రి తెలిపారు.